హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని నేను కోరుకుంటున్నాను అనమాట. యాజ్ ఏ బ్యూ బ్యూటీషియన్గా అందరూ అడుగుతారనమాట, అక్క ఏదైనా టిప్స్ చెప్పచ్చు కదా, ఏదైనా టిప్స్ చెప్పచ్చు కదా అనేసి. నేను ఎక్కువ యూస్ చేయనండి అవి. కొన్ని కొన్ని క్రీములు రాసినా ఏదైనా రాసినా కూడా మనకు తాత్కాలికంగానే ఉంటాయి. దేవుడు మనకి ఇచ్చినోటి కలర్ కానీ ఇంకా కానీ వేరే ఎక్కడికి పోదు, దేవుడు మనకి ఇచ్చినోటి మనకు ఉంటాయి అనమాట. ఒకవేళ మనం పూసుకున్న అది చేసిన క్రీములు అవన్నీ అవన్నీ తాత్కాలికం అనమాట. ఇవన్నీ మనకు తెలియక మనం ఏం చేస్తున్నామంటే ఎవరు చెప్పినటువన్నీ చేసి చెప్పినటువన్నీ చేసి మొహం మీద మొట్టాలు తెచ్చుకోవడం కానీ ఇంకోటి ఇంకోటి కానీ అలా చేసుకుంటున్నారనమాట. అందుకనేసి నాకు అవి ఏమంత కరెక్ట్ అనిపించవు. ఇంకా నాకు కరెక్ట్ అనిపించినట్టు మాత్రమే నేను ఖచ్చితంగా మీకు షేర్ చేసుకుంటాను, ఓకేనా? నేను ఒక ప్రోడక్ట్ తెచ్చినాను మీకోసం, అది మీకు చూపించడానికి, నా ఫాలోవర్స్ కోసం, నా సబ్స్క్రైబ్ కోసం. మీరు ఎవరెవరు చూస్తున్నారో అందరికీ ఈ టిప్స్ మీకు ఉపయోగపడుతుంది. ఖచ్చితంగా ఇది మీరు పాటించండి. ఇదైతే జెన్యూన్ అనమాట. ఎటువంటి ఇది కెమికల్స్ అలాంటివి ఇలాంటివి అలాంటివి ఏం తేలేదు నేను. అలాంటివి అయితే నేను చెప్పను కూడా చెప్పను. ఏమిటవి చూపించిన నేను చూడండి. ఎయిర్, అన్వాంటెడ్ ఎయిర్ మనం ఎలా రిమూవ్ చేసుకోవాలి మన ఫేస్ మీద, అప్పర్ లిప్ మీద, ఐబ్రోస్కి ఎలా మనం రిమూవ్ చేసుకోవాలనేది నేను చెప్తాను మీకు. ఇవి రెండు రెండు ఉన్నాయన్నమాట. వీటిలలో ఒకటి కరెంట్ ఛార్జింగ్ పెట్టుకునేదానికి, ఒకటి బ్యాటరీతో రన్ అవుతుంది అనమాట. మీకు మీషోలో రెండు దొరుకుతాయి. నేను నేను కూడా ఇంటి దగ్గరే తెచ్చుకున్నాను. ఇక్కడ కూడా చాలా ఉన్నాయి నాకు కువైట్లో, కానీ చాలా దొరుకుతాయి అనమాట. మీకు చూడండి, మీకు ఏది ఉపయోగపడితే అది తీసుకోండి. నాకైతే ఈ రెండిట్లో చూడడానికి ఇది బాగుంది, కానీ కలర్ఫుల్గా బాగా సూపర్గా ఉంది. కానీ నాకు ఇదేమంత యూజ్ అనిపించలేదు అనమాట. ఇది కరెంట్ ఛార్జింగ్ పెట్టుకోవాలి. ఇదైతే బ్యాటరీది అనమాట. ఇదైతే నాకు చాలా నచ్చింది, చాలా నచ్చింది. అంటే మనం బ్యాటరీ అయిపోతే బ్యాటరీ వేసుకోవాలి అంతే. బాగుంది. మీకు కావాలంటే నేను ఇది సజెషన్ ఇస్తాను, ఇది తీసుకోండి, ఓకేనా? ఇప్పుడు ఇవి ఎలా ఉపయోగిస్తారనేది మీకు చెప్తాను నేను, ఓకేనా? ఫస్ట్ ఇది దీనికైతే రెండు రెండు వస్తాయండి. ఒకటి పెద్దది కూడా వస్తుంది దీనికి ఇట్లా పెట్టుకోవడానికి. అది ఫేస్ మొత్తం ఇట్లా రిమూవ్ చేసుకోవచ్చు అనమాట, ఓకేనా? దీనికి దీంట్లో ఉండే హెయిర్ మొత్తం తీసేయచ్చు మనం. దీంట్లో ఒక చిన్నది ఉంటుంది నాది, ఇది దీంట్లో రావట్లేదు, అదే దీంట్లో నచ్చంది నాకు ఇదే. మనం ఇది తీసినా చూడండి, ఇది తీసి మనం లోపల హెయిర్ అన్నీ ఉంటాయి కదా మనం చేసుకున్న తర్వాత, ఆ హెయిర్ రిమూవ్ చేయాలంటే ఇది కొంచెం కష్టంగా ఉందన్నమాట. ఇది రావట్లేదు సరిగా, అందుకనేసి నాకు ఇది నచ్చలేదని చెప్పినాను మీకు ఫస్టే. చూడడానికి మాత్రం సూపర్గా ఉంది, చూడడానికైతే సూపర్గా ఉంది, చాలా బాగుంది. కానీ దీన్ని కూడా చూపిస్తాను బ్యాటరీ ఉండేది. మీకు కావాలంటే ఇది నేను సజెషన్ ఇస్తాను, మీషోలో ఉంటాయి, పోయి తీసుకోండి. ఇది బ్యాటరీ, బ్యాటరీతో రన్ అవుతుంది అనమాట. బ్యాటరీ అయిపోతానే మనం బ్యాటరీ వేసుకుంటే చాలు. ఇంట్లో చిన్నపిల్లలు ఉంటారు, సెలూన్కి వెళ్ళలేరు కదా, పోయేటప్పుడు వచ్చి అన్నిటికీ పోలేరు కాబట్టి అందుకనేసి ఇది యూస్ చేయండి, ఇది చాలా ఉపయోగపడుతుంది అనమాట. దీన్ని చూడండి, దీనికి ఒక క్యాప్ వచ్చింది. ఈ క్యాప్కి తీసేసిన తర్వాత ఇది ఒక చిన్నది వచ్చింది. ఇది చూడండి నాకు ఎంత బాగా నచ్చిందంటే బ్యాటరీ అయినా కూడా కానీ దీంట్లో లోపల ఒక చిన్న ఇది ఉంటుంది చూడండి, బ్లేడ్ లాగా అనమాట. ఈ బ్లేడ్ తీసేసి దీన్ని క్లీన్ చేసేసుకోవాలి. బ్రష్ కూడా ఇస్తాడు దీనికి, నేను ఎక్కడో పోయింది తెచ్చేటప్పుడు బ్రష్ కూడా ఇస్తాడు అనమాట. తీసేసి మళ్ళీ దీంట్లో పెట్టేసుకోవడం. పెట్టుకొని చూడండి ఎంత బాగా నీట్గా, ఇది చాలా బాగుంటుంది. దీనిపైన ఇది ఇది చాలా బాగుంటుంది అనమాట. అందుకనేసి నాకు ఇది ఇష్టం. ఇప్పుడు మీ ఎలా రిమూవ్ చేయాలనేది నేను చూపిస్తాను. దీనికి ఒక పెద్ద పెద్దది కూడా ఇస్తాడు, వెడల్పుగా ఉండేది. దీన్ని తీసేసి దాన్ని పెట్టుకోవచ్చు ఫేస్కి చేసుకునేటప్పుడు. దీన్ని ఎలా చేయాలనేది నేను చెప్తా చూడండి. ఇప్పుడు ఇలా రన్ చేసినామంటే ఇది ఆన్ అయింది, మీకు తెలియట్లేదు. మనం మొత్తం అంతా అది పెద్దది వస్తుంది కదా, దీనికి దీన్ని తీసేసి ఆ పద్ధతి పెట్టుకొని ఫేస్ కూడా అంతా మొత్తం ఇలా చేసుకొని మనం నీట్గా ఎక్కడెక్కడ కావాలని చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఐబ్రోస్ చేసేటప్పుడు మనం ఎలా చేసుకోవాలంటే చాలా అంటే చాలా ఈజీ అండి నిజంగానే. మొత్తం నీట్గా చేసేసుకోవచ్చు. హెయిర్ తీసుకోవాలంటే ఇక్కడ ఎనీ ప్రతి చోట కూడా కానీ మనము నీట్గా తీసేసుకోవచ్చు అనమాట దీన్ని. ఇది చాలా ఉపయోగపడుతుంది, తొందరగా కూడా ఇది మనం చేసేసుకోవచ్చు అనమాట. ఇంట్లో ఎటువంటి నొప్పి ఉండదు, నొప్పి అయితే అస్సలు ఉండదు అనమాట. చాలా అంటే చాలా బాగుంది. మీకు కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇదైతే నేను సజెషన్ చేస్తాను, ఇది నేను వాడతాను. ఎందుకంటే నాకు హెయిర్ థ్రెడ్డింగ్ చేసుకోవాలంటే నాకు అస్సలు ఇష్టం ఉండదు అనమాట. బ్యూటీషియన్ అయినా కూడా కానీ నాకు అస్సలు నచ్చదు. నేను దీంతోనే చేసేసుకుంటా, లేకపోతే కట్ చేసుకుంటాను అనమాట. అందు అందుకని మీకు సజెషన్ ఇస్తాను అనేది. నీట్గా తెచ్చుకొని ఐబ్రోస్ అప్పటికప్పుడు నీట్గా చేసేసుకోవచ్చు. మనం పార్లర్కి పోలేకపోయినాం అనుకోండి, అప్పుడు తెచ్చి ఇది చేసేసుకోవచ్చు అనమాట. ఇది తీసుకోండి, బాగుంది, మీషోలో ఉన్నది. ఇదైతే నాకు చాలా నచ్చింది. మీరు టిప్స్ చెప్పరా చెప్పరంటున్నారు కాబట్టి <laughs> ఇది చెప్పినాను అనమాట. మీకు నచ్చితే మీరు తీసేసుకోండి, ఓకేనా? సూపర్గా ఉంది, చాలా అంటే చాలా బాగుందనమాట. ఓకేనా, తీసుకోండి, ఇది తీసుకోండి. ఇది చూడడానికి మాత్రమే బాగుంది, ఇది ఉపయోగించడానికి ఇది సూపర్గా ఉందన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఈ టిప్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much watching for my video. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.